ఆశ్వయుజ మాసం వచ్చింది అని అనగానే దేవీ నవరాత్రాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మ భార్య సరస్వతి, మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మి, శంకరుని యొక్క భార్య పార్వతి, ఈ ముగ్గురు శక్తులు కలిపి త్రిశక్తి రూపాలు అవుతాయి. కాబట్టి ఆ ముగ్గురికి నెల పొడుగునా పూజలు చేయవలసిందే. ఆశ్వయుజ పూర్ణిమ నాడు సంపూర్ణమైనటువంటి ఆరాధనని ఆ ముగ్గురికి చేస్తూ ఉండవలసిందే. కాబట్టి ఆశ్వయుజ పూర్ణిమ కూడా దైవ పూజతో ముడిపడ్డటువంటి పూర్ణిమే తప్ప మరొకటి కాదు. ఆశ్వయుజం తర్వాత వచ్చేటటువంటిది కార్తీక పూర్ణిమ. కార్తీక పూర్ణిమ నాడు చేయవలసిన పనుల్ని ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. కారణం, చాలా గొప్పదైనటువంటి పూర్ణిమ కాబట్టి. శరత్కాలానికి సంబంధించిన వెన్నెల మొత్తం అంతా నేలకి అలా వచ్చేటటువంటి కాలం అదిగో ఆశ్వయుజం, కార్తీకం, ఈ రెండు నెలల్లో మాత్రమే, పూర్ణిమ నాడు మాత్రమే. అటువంటి కార్తీక పూర్ణిమ నాడు శివాలయాల్లో జ్వాలా తోరణ ఉత్సవం అని సాగుతుంది. అంటే ఏ పార్వతీదేవి శంకరుణ్ణి హాలాహల విషాన్ని తాగవలసిందని ఆజ్ఞాపించిందో, ఆ ఆజ్ఞాపించిన కారణంగా పార్వతీదేవి చెప్పిందనేటటువంటి ఆలోచనతో శంకరుడు విషాన్ని స్వీకరించాడో, ఆ మరుక్షణంలో ఈ కంఠంలో నుండి అలా విషం కాని దిగినట్టయితే ఈ బొజ్జలో ఉన్న సర్వలోకాలు అంటే మనందరం కూడా అలా ఒకసారి భస్మీభూతులం బూడిదైపోతామని గ్రహించిన పార్వతి శంకరుని యొక్క కంఠాన్ని గట్టిగా పట్టిందో, ఆ పట్టిన కారణంగా ఇక్కడ నీలి రంగు మచ్చ కలిగినటువంటి కంఠం ఆయనకి అయ్యిందో, ఆ విశేషాన్ని స్మరిస్తూ జ్వాలా తోరణ ఉత్సవం అనే పేరిట శివాలయాల్లో ఇటు ఒక స్తంభాన్ని అటు ఒక స్తంభాన్ని పాతి మధ్యలో ఎండుగడ్డితో ఒక వెంటిని ఏర్పాటు చేసి, అంటే లావుగా ఉండే తాడులా ఆ గడ్డిని ఏర్పాటు చేసి ముట్టించి పార్వతీ పరమేశ్వరుని ఒక పల్లకిలో కూర్చొని ముమ్మారు అటు ఇటు తిప్పుతూ ఉంటే భక్తులందరూ నమస్కరిస్తూ ఉండేటటువంటి అద్భుతమైన ఉత్సవం జ్వాలా తోరణ ఉత్సవం. ఇంతేకాదు, వృష ఉత్సర్జనమని అచ్చుపోసి ఆబోతుని విడిచిపెట్టడం అనేటటువంటి అమోఘమైన పుణ్య కార్యక్రమాన్ని కూడా ఈ రోజునే చేస్తారు. లోకంలో గో సంపద ఎంత పెంచితే అంత వంశ అభివృద్ధి జరుగుతుంది. అలా వృష ఉత్సర్జనం ఆబోతుని విడిచిన వారికి. అంచేత వృషోత్సర్జనం కూడా ఇదిగో ఈ కార్తీక పూర్ణిమ నాడే సాగుతుంది. దాని తరువాత వచ్చేది మార్గశీర్ష పూర్ణిమ, దాన్నే మార్గశిర పూర్ణిమ అంటారు. దత్తాత్రేయుల వారు జయించి జన్మించినటువంటి రోజు అది. ఆ రోజున అద్భుతమైన విశేషాలన్నింటినీ కూడా మంత్రపూర్వకంగా చేసి చూపుతారు ఆలయాల్లో. కాబట్టి మార్గశీర్ష పూర్ణిమ, కార్తీక పూర్ణిమ కూడా దైవ ధ్యానంతో ముడిపడినవి. ఆస్తికులైనటువంటి వాళ్ళు దైవ ఆరాధన చేయవలసినవే తప్ప మరోటి కాదు.
ఆ తరువాత వచ్చేది పుష్యమాసం. పుష్యమాసంలో పూర్ణిమ పుష్య పూర్ణిమ. ఏ మహానుభావుడైనటువంటి సూర్యుడు పుష్యమాసం నుండి తన యొక్క సంపూర్ణమైన ప్రతాపాన్ని చూపించడానికి ఇక మెల్లగా సిద్ధం అవుతూ ఉంటాడో, అంటే పుష్యమాసంలో చలి మంచు ఉంటుంది, తరువాత ఇంకా సిద్ధపడబోతున్నాడో, అటువంటి ఈ పూర్ణిమ రోజున సూర్యునికి నమస్కరించి సూర్యునికి చేయవలసిన కైవారాలు, స్తోత్రాలు, భజనలు అన్నీ చేసుకోవాలి పుష్య పూర్ణిమ నాడు. అంచేత పుష్యమాసం కూడా సూర్య ఆరాధన పరమే, ఇది కూడా దైవానికి ముడిపడినటువంటి పూర్ణిమే. పుష్యం దాటి మాఘమాసం రాగానే మాఘ పూర్ణిమ నాడు విశేషించి సముద్ర స్నానాన్ని చెయ్యాలి, భారత భాగవతాలని చదివి తీరాలి, అద్భుతమైనటువంటి శ్రీ విష్ణు సహస్రనామ గానాన్ని చెయ్యాలి. అంతేకాక శివ ఆరాధనని కూడా చేయవలసినటువంటి చేయదగినటువంటి మాసం. ఇలా మొత్తం ఉండే చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశీర్ష, పుష్య, మాఘ మొత్తం పదకొండు పూర్ణిమలు దైవంతో ముడిపడినవే అయ్యుండి అన్ని పూర్ణిమల్లోనూ కూడా దేవుణ్ణి ఆరాధించవలసి వస్తే చిట్ట చివరిదైనటువంటి ఈ పాల్గొన పూర్ణిమ నాడు మాత్రం దైవంతో ఏ విధమైన సంబంధము లేకుండా ఉన్నటువంటి పూర్ణిమగా కనిపించేది పాల్గొన పూర్ణిమ. ఈవేళ దైవంతో ఏ సంబంధము లేదు, దైవ కార్యక్రమాన్ని చేయవలసిన అవసరం లేదు. మరి అయితే ఏం చేయాలి దైవ కార్యక్రమం లేకపోతే? ఒకే ఒక్కటి, పాల్గొన పూర్ణిమ నాడు ఎంతటి వృద్ధులైనటువంటి దంపతులైనా సరే, భార్యాభర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడో ఊరి పొలిమేరల్లో ప్రత్యేకంగా ఏదో ఒక పర్ణశాల కానీ, లేక చక్కగా నివసించదగినటువంటి ఒక గృహం కానీ, లేదా ఏదైనా ఒక ఆవాసం, ఒక ఇల్లు కానీ ఉన్నట్లయితే అక్కడికి భార్యాభర్తలు మాత్రమే వెళ్ళాలి. పాల్గొన మాసంలో వచ్చేటటువంటి పూర్ణిమ చక్కనైనటువంటి తెల్లని వెన్నెలతో ఉంటుంది కాబట్టి ఆ వెన్నెలలో చిన్నప్పటి నుండి, అంటే వివాహం అయిన దగ్గర నుండి ఆ రోజు వరకు వాళ్ళకు వచ్చినటువంటి కష్టాలని మాత్రం కాకుండా సుఖాలనన్నిటినీ ఒకరికొకరు నెమరు వేసుకుంటూ చెప్పుకుంటూ చక్కగా ఆ రాత్రివేళ చలిమంటని వేసుకుని చలిమంటని కాగుతూ ఒకరికొకరు ఆనందానికి సంబంధించిన కబుర్లని మాత్రమే చెప్పాలి, చెప్పుకోవాలి అని మదనతంత్రం అనేటటువంటి గ్రంథం మనకి తెలియచేస్తుంది. భార్యాభర్తలైనటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్న విశేషాలన్నింటినీ స్మరించుకుంటూ ఆ రాత్రి రాత్రంతా వారిద్దరూ మాత్రమే వినోదపూర్వకంగా, విలాసపూర్వకంగా, సంతోషకరంగా గడపవలసినటువంటి రాత్రిగా ఆ పూర్ణిమని తెలియచేశారు. కాబట్టే ఈ పూర్ణిమ పేరు holika poornima అవుతుంది. హేళిక అంటే హేళ అంటే విలాసం, హేళిక అంటే విలాసంతో కూడింది. కాబట్టి సంతోషంతో గడపవలసినటువంటి రాత్రి అని అర్థం. సహజంగా అందరూ కూడా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసి ఎవరి త్రోవన వాళ్ళందరినీ పంపించేసిన తర్వాత వృద్ధులైన వాళ్ళు రామాకృష్ణ అంటూ కాలక్షేపం చేద్దాం అనుకుని బుద్ధిలో నిర్ణయం అయిపోతారు. కానీ అలాంటి వాళ్ళు కూడా holika poornima నాడు సంతోషంగా ఆనందంగా ఎక్కడో ఊరి బయట ఉండేటటువంటి ప్రదేశంలో ఒక ఆవాసంలో సుఖంగా ఆ రాత్రి గడిపి తిరిగి తిరిగి రావాలని శాస్త్రం మనకి చెప్తోంది. అంటే కేవలం దైవమే కాదు, దైవంతో పాటు వినోదం కూడా ఉండాలనే యథార్థాన్ని ప్రాచీనుని నిర్ణయించి చెప్పారంటే ఎంత గొప్ప ఆలోచన. ఒక్కసారి గమనించాలి. ఆ వెన్నెల్లో తిరుగుతూ ఆ ఇంట్లో కూర్చుని చిన్న చలపు చేష్టలన్నిటినీ స్మరించుకుంటూ సుఖ సంతోషాలతో ఆ ఇద్దరు మాత్రమే విషాదానికి సంబంధించినవన్నీ మూటగట్టి అటక మీద పెట్టి వినోదాలకి ఆనందాలకి సంబంధించిన ఆ చక్కనైనటువంటి వడ్డించిన విస్తరి ఆహారాన్ని, అంటే బుద్ధిలో ఉన్నటువంటి అమోఘమైన సంతోషపు విశేషాలని స్మరించుకుంటూ ఉండాలి అని చెప్పినటువంటి holika poornima ఎందరో దంపతులకి ఆనందాన్ని కలిగించాలని, అందరూ దంపతులకి వినోదాన్ని పంచాలని కోరుకుందాం. స్వస్తి.